multimass. भुमिवारे पीछराणा. भुर्वी लेले, आ गूरु मिल, और गिरियो है कहारे. कुञ्जे अनि कुञ्जे अनि यो ढोका नढल्पुगला कुञ्जे अनि यो ढोका नढल्पुगला नि नु राखेय नि ప్రొద్దుటూరు సిఐగా విధులు నిర్వహిస్తున్న సి సార్ గారికి కడప జిల్లాలో బెస్ట్ సిఐగా ప్రశంసాపత్రం అందుకోవడం చాలా మంచి శుభ పరిమాణం మాకందరికీ చాలా గర్వకారణంగా ఉంది మా కమ్యూనిటీలో ఎక్కువ మంది చదువుకొని వాళ్ళు తక్కువ మంది ఉంటారు వేరే ఇతర రకాలుగా పనులు చేసుకునేటోళ్ళు ఎక్కువ ఉంటారు ఇట్లాంటి మట్టిలో మాణిక్యాలు కొంతమంది మా వాళ్ళల్లో కూడా కొంతమంది ఉంటారు ఇప్పుడు పొద్దురులో ఎగ్జాంపుల్ ఎంఆర్ఓ నజీర్ గారు ఉన్నారు సిఐసార్ గారు ఉన్నారు ఇంతకుముందు ఇక్కడ డిఎస్పి గారు ఎస్ఎం ఎస్ఎంబాషా గారు పనిచేసిపోయినారు ఇట్లా మట్టిలో మాణిక్యాలు కొంతమంది ఉంటారు ఈ ఖాదర్ హుసేన్ మసీదు కమిటీ ఈరోజు ఈయనకు ఈ ఇక్కడికి పిలిచి ఈ రకంగా సన్మానించడం ఆ పత్రాన్ని అందుకోవడం మాకందరికీ చాలా గర్వకారణంగా ఉందని కమిటీ ఈరోజు ఈయనకు సన్మానం చేయడం చాలా బాగుంది ఈయనకు చూసిన తర్వాత ఈ ప్రశంస పత్రం అందుకున్న తర్వాత నాకు కూడా కొద్దిగా ఒక ఐడియా వచ్చింది మా వాళ్ళలో ఫీమేలు మేలు ఒక పది మంది మహిళ మహిళా విద్యార్థులను పది మంది మేలు పిల్లకాయలను హెల్త్ లైన్లో చదివించాలనేది నా కోరిక అది మా అమ్మ పేరుతో ఒక ట్రస్ట్ ఉంది అల్ రహమద్ ట్రస్ట్ అని ఆ ట్రస్ట్ తరఫు నుంచి ప్రతి సంవత్సరం పది పది మంది అంటే ఇరవై మందిని చదివించి ఒక మంచి పొజిషన్లోకి తీసుకుపోవాల మా వార్డులో ఉండే పిల్లకాయలను అనేది నా కోరిక ఈ క్రెడిటు ఈరోజు సార్కు వచ్చిన ప్రశంసపత్రంతో మాకు ఐడియా వచ్చింది ఈ క్రెడిట్ మా సార్కే పోతుంది ఇది ఈ ఖాదర్ హెన్ మసీద్ కమిటీ ఈ ఇట్లా సన్మానించడం చాలా గర్వకారణం ఎవరైనా కానీ ప్రొద్దుటూర్లో ఏ ఆఫీసర్ అయినా కానీ ముస్లిం ఆఫీసర్ వస్తే మేము ఇదే పద్ధతిని అనుసరించి ఆయనకు వాళ్ళకు పూర్తిగా మద్దతు ఇచ్చి వాళ్లకు అండగా నిలబడతామని కోరుకుంటున్నాము రిపబ్లిక్ డే సందర్భంగా మాకు కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రశంసాపత్రాన్ని అందజేసిన సందర్భంగా ఖాదర్ హుషన్ మసీదు కమిటీ సభ్యులు అందరూ కూడా ఇక్కడికి నన్ను పిలిపించి ఈ సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది వీళ్ళు చూపించిన ప్రేమ గౌరవం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏమంటే మన కమ్యూనిటీలో కూడా అందరూ కూడా ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటారు అని మన దాదాపీర్ గారు చెప్పడం జరిగింది కాబట్టి మనం కూడా సొసైటీలో మంచిగా పిల్లలను చదివించుకొని తగిన గుర్తింపు తెచ్చుకొని ఉన్నత స్థాయిలో ఉండేలా అందరూ కూడా పిల్లలను మ్యాక్సిమం చదివించి మంచి పొజిషన్లో ఉండేలాగా చూసుకోవాలని ఈ సందర్భంగా అందరినీ కూడా తెలియజేస్తా ఉన్నా మనకి అవకాశం ఇచ్చేదానికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను